అమెరికా అధ్యక్షుడు సుంకాలతో బెదిరించినా బేఖరతు చేస్తూ దేశ ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇస్తుంది భారత్. రష్యా చమురుకు మన దేశం రెండో అతిపెద్ద కొనుగోలుదారుడిగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే భారత్ ఇకపై రష్యా చమురును కొనదని ప్రకటించారు డొనాల్డ్ ట్రంప్. ఈ మేరకు ప్రధాని మోడీ తనకు హామీ ఇచ్చారని తెలిపారు. అయితే ట్రంప్ వ్యాఖ్యలకు ధీటుగా స్పందించిన మన విదేశాంగ శాఖ అంతర్జాతీయంగా ఒడిదుడుకులు నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల్లో భారతీయ వినియోగదారులు ప్రయోజనాల మేరకే ఇంధన ఎంపికల్లో ప్రాధాన్యం ఉంటుందని స్పష్టం చేసింది. కాగా ఇప్పటికే మన దేశం రష్యా నుంచే ఎక్కువగా ఆయిల్ కొంటుంది.
అవాస్తవాలను పదే పదే చెప్పినంత మాత్రాన వాస్తవాలుగా మారవు. కానీ ప్రపంచాన్ని మభ్యపెట్టేందుకు, తన పంతం నెగ్గించుకునేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ వ్యూహాన్ని గుడ్డిగా అనుకరిస్తున్నారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లను నిలిపివేయాలని అగ్రరాజ్యం ఎంత ఒత్తిడి చేసినా భారత్ తలొగ్గటం లేదు. ఇప్పటికే ట్రంప్ మన దేశం మీద యాభై శాతం దిగుమతి సుంకాలను విధించి కసి తీర్చుకున్నారు. అయినప్పటికీ భారతదేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని అమెరికా ఆంక్షలను బేఖాతరు చేస్తూ రష్యా నుంచి చమురు కొనుగోళ్లను కొనసాగిస్తోంది. అమెరికా నుంచి ఎన్ని బెదిరింపులు వచ్చినా భారత రిఫైనరీలకు రష్యా చమురు సరఫరాను కొనసాగిస్తోంది. ఇతర దేశాల నుంచి కూడా భారత్ చమురు కొనుగోళ్లు చేపడుతున్నప్పటికీ రష్యా నుంచి అధికంగా ముడి చమురు సరఫరా అవుతున్నట్లు పలు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు తన మానసిక యుద్ధానికి మరింత పదును పెట్టారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలుపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి భారత్ చమురును దిగుమతి చేసుకోవడంపై తాను భారత ప్రధాని మోడీ వద్ద ఆందోళన వ్యక్తం చేశానన్నారు. భారత్ రష్యా నుంచి చమురు కొనడం వల్ల పుతిన్ యుద్ధం కొనసాగించేందుకు ఈ నిధులు ఉపయోగపడుతున్నాయని అమెరికా భావిస్తోందన్నారు. మాస్కో నుంచి ఇండియా చమురు కొనుగోలు చేస్తున్నందుకు తాను సంతోషంగా లేనని అన్నారు. దీంతో ఇకపై రష్యా నుంచి చమురు కొనుగోలును ఆపివేయనున్నట్లు ప్రధాని మోడీ తనకు హామీ ఇచ్చినట్లు ట్రంప్ పేర్కొన్నారు. ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి రష్యాపై ఒత్తిడి పెంచే ప్రయత్నాలలో ఇదొక కీలక అడుగుగా ట్రంప్ అభివర్ణించారు. ఇక చైనా కూడా రష్యా ఆయిల్ను కొనకుండా చేస్తానని, ఇదే మిగిలి ఉందని అన్నారు. ఇంధన విధానంపై ఘర్షణ ఉన్నప్పటికీ యూఎస్కు భారత్ సన్నిహిత భాగస్వామి అని డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. అదే సమయంలో ప్రధాని మోడీ గొప్ప వ్యక్తి అని కొనియాడారు. మోడీ తనకు స్నేహితుడని, తమ మధ్య గొప్ప అనుబంధం ఉన్నట్లు తెలిపారు. నేను చాలా సంవత్సరాలుగా భారత్ను గమనిస్తున్నా. అది అద్భుతమైన దేశం. గతంలో ప్రతి ఏడాది కొత్త నాయకుడు వచ్చేవారు. కొందరు కొన్ని నెలలకే మారిపోయేవారు. కానీ ఇప్పుడు నా మిత్రుడు చాలా కాలంగా అక్కడ అధికారంలో కొనసాగుతున్నారు. మోడీ నాయకత్వంలో రాజకీయంగా స్థిరత్వం సాధించిందని కొనియాడారు. రష్యాతో భారత్ చమురు వాణిజ్యాన్ని ముగించడం వల్ల ఉక్రెయిన్లో సంఘర్షణను ముగించడానికి అంతర్జాతీయ ప్రయత్నాలు బలపడతాయని ట్రంప్ తెలిపారు. మాకు అధ్యక్షుడు పుతిన్ నుంచి కావాల్సిందల్లా ఈ హింసను ఆపాలి, ఉక్రెయిన్లను చంపడం ఆపాలి, అలాగే రష్యన్లను కూడా చంపడం ఆపాలి.